మనం ఎక్కడెక్కడో ఏయో అద్భుతాలు ఉన్నాయని చెప్పి దేశం ప్రపంచం అంతా తిరుగుతూ ఉంటాం. కానీ మన రాష్ట్రంలోనే ప్రపంచ స్థాయి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఒకటి యాగంటిలోని ఆకాశ దీపం. యాగంటి ఆలయం వెనుక భాగంలో పంచభూత శిఖరాలు అనే 5 ఉంటాయి. ఈ 5 శిఖరాలు కూడా మీరు వీడియోలో చూస్తున్నట్టు చేతి వేళ్ల వలె సన్నగా పొడవుగా భూమిలోంచి ఉద్భవించినట్లుగా మనకు కనిపిస్తాయి. ఈ పంచభూత శిఖరాలను జాగ్రత్తగా చూడండి. ఇవి మానవ నిర్మితాలైతే కాదు, దేవతా నిర్మితాలైనా అయి ఉండాలి, లేదా స్వయంభూలైనా అయి ఉండాలి. ఇలాంటి శిఖరాలపై ఎక్కగలగటం అంటే బాడీ ఫిట్నెస్ కలిగిన పర్వతారోహకుల వల్ల మాత్రమే సాధ్యం. అది కూడా వాళ్ళు సేఫ్టీ టూల్స్ దగ్గర పెట్టుకుని. కానీ పప్పు నెయ్యి కూరగాయలు తింటూ రోజు స్వామివారి పూజ చేసుకుంటూ బాడీ ఫిట్నెస్ లేకుండా కాస్తంత బొజ్జ, కొద్ది దూరం నడిచే ఆయాసం, అలాంటి పూజారి స్వాములు వందలాది సంవత్సరాల నుంచి తరతరాలుగా తమ వారసత్వంగా ఈ 5 శిఖరాల్లో పెద్ద శిఖరమైన అగ్ని శిఖరంపై ఎక్కి సేఫ్టీ టూల్స్ ఏమి లేకపోగా చేతిలో ఒక సంచి, దాంట్లో నూనె, ఒత్తులు, అగ్గిపెట్టె. అది వీపుకు తగిలించుకునే హ్యాండ్ బ్యాగ్ కాదు, వైరు సంచి, చేతిలో నడుము గోచి.